ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఆహా, ఎంతటి గొప్ప అదృష్టం మేషరాశి వారిది. నక్కతోక తొక్కినట్లే వీరి జీవితం అద్భుతంగా మారబోతోంది. కేతువు తిరోగమన సంచారంతో రానున్న 11 నెలల పాటు అదృష్టమంతా వీరి సొంతం కాబోతోంది. వీరు అపర కుబేరులుగా మారబోతున్నారు. అయితే కేతువు తిరోగమన సంచారం ఈ రాశి వారి జీవితంపై ఎటువంటి ప్రభావాన్ని చూపబోతోంది, అలాగే రానున్న 11 నెలల పాటు అదృష్టం ఏ విధంగా వీరి సొంతం కాబోతోంది అనే విషయాలతో పాటు ఈ రాశి వారి జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కేతువు గ్రహానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా ఈ గ్రహం తిరోగమన దిశలో సంచరిస్తూ ఉంటుంది. ఈ గ్రహ సంచారంలో భాగంగా 2023 అక్టోబర్ 30 తేదీ తులారాశిలో ప్రవేశించాడు. 2025 మే వరకు ఇదే రాశిలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. దీంతో ఈ రాశి వారి జీవితంలో రానున్న 11 నెలల పాటు అద్భుతాలు జరగనున్నాయి. వీరికి రానున్న 11 నెలల పాటు అదృష్టమంతా వీరి సొంతం అవుతుంది. ఈ గ్రహ తిరోగమన సంచారంతో ఈ రాశి వారికి అంతా కలిసి వస్తుంది. ముఖ్యంగా అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. వైవాహిక జీవితంలో చిక్కులన్నీ తొలగిపోయి చాలా సంతోషంగా గడుపుతారు. విద్యార్థులకు, ఉద్యోగులకు కలిసి వస్తుంది. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకునే వారికి ఇది మంచి సమయం. ఏ పని చేపట్టినా అందులో విజయం మీ సొంతం అవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ తిరోగమన సంచారం వీరికి శుభప్రదంగా ఉంటుంది. ఆనంద సమయాన్ని గడుపుతారు. ఆర్థిక సమస్యల నుండి సులభంగా బయటపడతారు. జీవితంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఒక వ్యక్తి జాతకంపై కేతువు యొక్క ప్రభావం గురించి చూసుకున్నట్లయితే ఎవరి జాతకంలో అయితే కేతువు అశుభ స్థానంలో ఉంటాడో వారికి జీవితంలో ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా సంతానపరంగా ఒత్తిడి ఎదురవుతుంది. జీవితంలో మనశ్శాంతిని కోల్పోతారు. అలాగే ఎవరి జాతకంలో అయితే కేతువు శుభస్థానంలో ఉంటాడో వారు వ్యక్తిగత జీవితంలో మెరుగైన ఫలితాలని పొందుతారు. ముఖ్యంగా సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబంతో సంతోషంగా, ఆహ్లాదకరంగా గడుపుతారు. సంతానపరంగా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే వీరికి ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. చేపట్టిన ప్రతి పనులను సులభంగా పూర్తి చేస్తారు. కేతు యొక్క ప్రభావం మనపై ఉందా లేదా అనే విషయాన్ని కొన్ని సంఘటనల ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మనం తరచూ చనిపోయిన పాము లేదా బల్లి యొక్క శరీరం కనిపిస్తే, అలాగే ఇంట్లో పెంపుడు జంతువులు లేదా పక్షులు చనిపోయినా మనపై కేతు ప్రభావం ఉన్నట్లే. అలాగే మన జ్ఞాపక శక్తి తగ్గిపోయినట్లు అనిపించినా, ఇంట్లో గొడవలు పెరిగి కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు ఏర్పడినా, అప్పులు చేసినా, అకస్మాత్తుగా గోర్లు, తల వెంట్రుకలు రాలడం వంటి పనులన్నీ కూడా మన జీవితంపై కేతువు చూపించే ప్రభావాలకు సంకేతాలు అని చెప్పవచ్చు. ఈ కేతుగ్రహ తిరోగమన సంచారంతో రానున్న 11 నెలలు ఈ రాశి వారికి ఏ విధంగా అదృష్టం వరించబోతోంది, ఈ సమయంలో వీరు ఎటువంటి ఫలితాలని పొందబోతున్నారు అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయంలో కెరియర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు పురోగతి చెందుతాయి. పూర్తిగా బిజీగా మారతారు. అలాగే వృత్తిపరంగా అనుకూల ఫలితాలని పొందుతారు. ఎన్నో నూతన అవకాశాలు లభిస్తాయి. దీనితో వృత్తిపరంగా మంచి పెరుగుదల అలాగే మెరుగుదల కనిపిస్తుంది. చేతి వృత్తుల వారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. కెరియర్ పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. కార్మికులు, వ్యవసాయదారులు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలని పొందుతారు. ఇక వీరికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఊహించని మార్పులు జరగబోతున్నాయి. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త పెట్టుబడి పెట్టడానికి ఈ సమయం వీరికి అనుకూలంగా ఉంటుంది. అయితే అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టే విషయంలోనూ, అగ్రిమెంట్ల విషయంలోనూ కాస్త జాగ్రత్త వహించడం మంచిది. వీలైతే అనుభవజ్ఞుల సలహాలను తీసుకోవడం ద్వారా ఉత్తమ ఫలితాలు పొందుతారు. అలాగే ఈ సమయంలో వీరికి వ్యాపార పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఊహించని రూపంలో అధిక ధనలాభాన్ని పొందుతారు. దీంతో వ్యాపార పరంగా గతంలో ఉన్నటువంటి రుణాలన్నీ తీర్చగలుగుతారు. అలాగే వ్యాపార అభివృద్ధికి కుటుంబ సభ్యుల నుండి వీరికి మంచి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో వీరికి వ్యాపార పెట్టుబడికి ఎటువంటి లోటు ఉండదు. బ్యాంకుల నుండి, సహకార సంస్థల నుండి కూడా సులభంగా రుణాలు పొందగలుగుతారు. అలాగే విదేశాలకు వ్యాపారాలను విస్తరించాలి అని చేసే ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. అలాగే ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే సానుకూల ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా నిరుద్యోగులు చేసేటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఈ సమయంలో సఫలమవుతాయి. వారు ఆశించినటువంటి ఉద్యోగాన్ని పొందగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులు వారు శ్రమకు తగిన గుర్తింపుని పొందగలుగుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పై అధికారుల నుండి, పనిచేసేటువంటి సంస్థ నుండి ప్రశంసలను అందుకుంటారు. అయితే ఉద్యోగపరంగా కాస్త శ్రమ అధికమవుతుంది. కానీ శ్రమ అధికమైనప్పటికీ ఉద్యోగపరంగా మీరు ఆశించినటువంటి అలాగే ప్రమోషన్లు, స్థాన బదిలీలు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. ఉద్యోగపరంగా సహ ఉద్యోగుల యొక్క సహకారం, మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఎవరైతే విదేశాల్లో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నారో వారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి. అలాగే విద్యార్థులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. ఉత్తమ ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా విద్యాపరంగా లభించే నూతన అవకాశాలు వీరిలో ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పెంపొందిస్తాయి. దీనితో విద్యాపరంగా జరిగే అనేక పోటీ పరీక్షల్లో ఆహ్లాదకరంగా పాల్గొంటారు. అయితే మంచి పేరును సంపాదించుకుంటారు. అలాగే ఈ సమయంలో రాజకీయ నాయకులు, కళాకారులు, క్రీడాకారులు అనుకూల ఫలితాలని పొందుతారు. సినిమా రంగంలో ఉన్న వారికి అనేక నూతన అవకాశాలు లభిస్తాయి. అలాగే వీరికి కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగి కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది. బంధువులతో, మిత్రులతో ఈ సమయాన్ని సంతోషంగా గడుపుతారు. అంతేకాకుండా ఎంతో కాలంగా వాయిదా పడుతూ వస్తున్న వివాహ ప్రయత్నాలు అలాగే శుభకార్యాలు అన్నీ కూడా ఈ సమయంలో ముందుకు వెళ్తాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే గృహంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలను అందుకుంటారు. అలాగే వీరు ప్రేమ విషయంలో ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందే విషయంలోనూ ఈ సమయంలో అనుకూల ఫలితాలని పొందనున్నారు. వీరికి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామి అన్ని విధాలా వీరికి తోడుగా మంచి మార్గదర్శిగా ఉంటుంది. అలాగే సంతాన పరంగా శుభవార్తలను వింటారు. అలాగే వీరికి విద్యాపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి, విదేశాల్లో అవకాశాల కోసం ప్రయత్నించే వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలని పొందనున్నారు. అలాగే గతంలో ఉన్న స్థిరాస్తి వివాదాలు, వారసత్వ ఆస్తి తగాదాలు అన్నీ కూడా న్యాయపరంగా పరిష్కారం చెందుతాయి. అంతేకాకుండా ఆకస్మిక ధనలాభం అనేది వీరి సొంతం అవుతుంది. ఈ సమయంలో వీరు వ్యాపార పెట్టుబడి విషయంలో, షేర్ మార్కెట్ విషయంలోనూ కాస్త జాగ్రత్తలు వహించాలి. అలాగే రాజకీయ నాయకులకు ఆకస్మిక పదవీ యోగం కలిగే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా సద్దుమణిగే అవకాశం ఉంది. అయితే ఈ రాశి వారు ఈ సమయంలో కొన్ని విషయాలపై జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా వీరు వాహన ప్రయాణాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీరు ఎదుటి వారితో మాట్లాడే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వీరు లేనిపోని నిందలను వేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు దూషించే విధంగా మాట్లాడకూడదు. కాబట్టి ఈ సమయంలో వీరు కొంతవరకు మౌనాన్ని పాటించడం చాలా మంచిది. ముఖ్యంగా ఉన్నత అధికారులు సహా ఉద్యోగులతో మాట్లాడేటప్పుడు కాస్త మౌనాన్ని పాటిస్తూ మాట్లాడడం చాలా మంచిది. అంతేకాకుండా వీరు ఈ సమయంలో ఇతరులకు డబ్బు పరంగా హామీలు ఉండడం వంటి పనులు చేయరాదు. ఈ విషయాల్లో జాగ్రత్తలు వహించడం ద్వారా ఈ రాశి వారు జీవితంలో ఏర్పడే సమస్యలను తప్పించుకోగలుగుతారు. మేషరాశి వారు జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలను పొందడానికి చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యము శివారాధన చేయాలి. శనివారం రోజున విష్ణు దేవాలయంలో అటుకులను నైవేద్యంగా సమర్పించాలి. ప్రతినిత్యం సూర్యారాధన చేసి ఆదిత్య హృదయం పాటించాలి. వీరు శుక్రవారం రోజున లలిత సహస్రనామాన్ని పాటించడం ద్వారా జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలని పొందగలుగుతారు. ఈ రాశి వారు జీవితంలో గ్రహదోషాలను తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే గురువారం రోజున దేవాలయంలో పసుపు రంగులో ఉన్న శనగలు, మిఠాయిలు వంటివి ప్రసాదంగా పంచిపెట్టాలి. కేతు గ్రహానికి శాంతి హోమాన్ని జరిపించుకోవాలి. శివునికి రుద్రాభిషేకాన్ని చేయించుకోవాలి. ఆరోగ్య ప్రాప్తి కోసం నవగ్రహ స్తోత్రాన్ని పఠించాలి. వీరు చేసుకునే సమాజ సేవ అంటే లేని వారికి అన్నం పెట్టడం, వస్త్రదానం వంటివి వీరికి ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. గోమాతకు కందులను ఆహారంగా తినిపించాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మానసిక ప్రశాంతతని పొందుతారు. సో చూశారు కదండి, కేతువు తిరోగమన సంచారంతో రానున్న 11 నెలలు ఈ రాశి వారికి అదృష్టం ఏ విధంగా సొంతం కాబోతోంది, ఈ సమయంలో వీరు ఎటువంటి ఫలితాలని పొందుతారు, అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలు పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారు ఉన్నట్లయితే వెంటనే వారికి ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.